నరకానికి పోకూడదని, బాధపడకూడదని నీ ఆత్మ నాశనము లేని జీవము నీలో ఉంచాడు గనుక, దానికి నాశనము ఆ యొక్క దాంట్లో ఉంది కాబట్టి ప్రాణం పోతే బాధల, అలాగే అగ్నిలో మండుతూ ఉంటే ఎంత బాధ అవుతుంది. ఇవన్నీ ముందే చెప్పాడు. అవి చూపించడానికి కనబడడానికి కాదు కదా, చెప్పుంచాడు. నమ్మితే నోవాకు చెప్పాడు, అయ్యా జలప్రళయం వస్తుంది నాయన. అప్పుడు జలప్రళయం ఇంగ్లీష్లో డెల్యూజ్ అంటారు, DELUGE, deluge అంటే జలప్రళయం, వర్షం కాదు, ప్రళయం. ఏంటంట? ప్రళయం. అప్పటికి వరకు రాల భూమి మీద. నీకు నీ కుటుంబానికి ఓడగట్టుకోరా నాయన అన్నాడు. అదేందయ్యా, ఏంది ప్రభువా ఓడ, ఇంతవరకు జలప్రళయం నేను చూడలేదే, దానికి చాలా డబ్బు ఖర్చు అవుతుంది కదా, ఎందుకు వేస్ట్ కదా అని అనలే.